మన ఉమ్మడి అనంతపురం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులైనటువంటి మన పెద్ద ఆయనగా పిలిచేటటువంటి మన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారు మన బత్తల హరి వాళ్ళ స్వగృహానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సందేశాన్ని నింపారు, ఒక మంచి ధైర్యాన్ని నింపారు. ఈరోజు కదిరి నియోజకవర్గంలో ఒక మైనార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ప్రకటించారు. ఈసారి అందరూ కూడా కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పని చేయాలని తెలియజేశారు. అంతేకాకుండా బత్తల హరి గారికి కూడా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంచి భరోసానిచ్చి పార్టీ ఖచ్చితంగా మీరు ముందుండి గెలిపించాలని మన బత్తల హరిప్రసాద్ సార్ గారికి, మన అదేవిధంగా బత్తల వెంకటరమణ సార్ గారికి ఇద్దరికి కూడా తెలియజేశారు. కాబట్టి మొత్తం కార్యకర్తలు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండాను మన కదిరిలో నిలబెట్టి మక్బూల్ని ఎమ్మెల్యేగా గెలిపించి అదేవిధంగా మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.
పెద్దలు మన అనంతపురం ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు కదిరి నియోజకవర్గానికి మన సోదరులైన బత్తల హరిప్రసాద్ గారి కుటుంబానికి విచ్చేసినారు. ఎందుకంటే ఆయన దిశ దశ నిర్దేశం కోసం ఈరోజు మన సామాజిక న్యాయం పాటిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కదిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అతను ఖచ్చితంగా మూడోసారి, ఎందుకంటే గతంలో 2 సార్లు అత్యధిక మెజార్టీతో గెలిపించింది, ఈసారి మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఆదేశిస్తూ ఈరోజు కదిర మొత్తం ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేస్తూ మనము జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి మూడోసారి ఒక గిఫ్ట్గా అందజేయాలని ఆయన ఈరోజు ఆదేశించడం జరిగింది. అందుకు అనుగుణంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు పూజ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, డాక్టర్ బత్తల హరిప్రసాద్ అన్న గారు మరియు డాక్టర్ వెంకటరమణ సార్ గారి పిలుపు మేరకు వారి స్వగృహానికి విచ్చేసిన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కదిరి నియోజకవర్గ కార్యకర్తల తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2014లో ఒక మైనార్టీ అభ్యర్థికి అత్తార్ చాంద్ బాషా అన్న గారికి ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. మనమందరం కలిసికట్టుగా ఆయన్ను మనం శాసనసభకు పంపించాము. అలాగే రెండవసారి డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారిని మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆయన్ని అత్యధిక మెజార్టీతో దాదాపు 27,000 ఓట్ల మెజార్టీతో ఆయన్ను మనము శాసనసభకు పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడు మూడోసారి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారిని ముచ్చటగా మనము మూడోసారి అంతకంటే ఎక్కువ మెజార్టీతో మనం ఆయన్ను శాసనసభకు పంపించి పేద బడుగు బలహీన వర్గాలకు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ పథకాలకు మనము మక్బూల్ అహ్మద్ అన్న గారిని మూడోసారి శాసనసభకు పంపించి ఆయనకు ఈ విధంగా మనము రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రాబో ఎన్నికల్లో బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
పెద్దలు గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మా అన్నగారు అయినటువంటి బత్తల హరిప్రసాద్ అన్న గారి స్వగృహానికి ఇచ్చేసిన సందర్భంగా మేమందరం సాదరంగా ఆయనకి స్వాగతం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, కదిరి నియోజకవర్గంలో మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఈ సందర్భంగా ఏదైతే పేద ప్రజల గుండె చప్పుడు ఈరోజు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంక్షేమ విప్లవాన్ని, సామాజిక విప్లవాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను నేనున్నానంటూ అత్తుకొని మాకు అండగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలోని అగ్రస్థానంలో నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా, కులం లేదు పార్టీ లేదు అనేటటువంటి విధంగా ఈరోజు సంక్షేమ విప్లవాన్ని సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుస్తూ కదిరి నియోజకవర్గంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని 2024లో మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడించడానికి మేమందరం సాయశక్తుల ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.